అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై గుబ్బల.
ఎందుకు
ఫోను.
చూడు,
అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి, అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై. అమ్మా gubbala mangamma thalli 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 జై.
వస్తుందా?
అమ్మా gubbala mangamma thalli జై.
అంటలేదు, వాన అంటే రేటు.
అమ్మా gubbala mangamma thalli జై. అమ్మా gubbala mangamma thalli జై. అమ్మా తల్లి నీ దయ వల్ల. అమ్మా gubbala mangamma thalli.
ఏందా? వాటర్ కూడా రాలేదా పీటు? ఆహా, వాటర్ లేకుండా
అమ్మా gubbala mangamma thalli జై. gubbala mangamma thalli జై. జై gubbala mangamma thalli.
ముందు నన్ను చూస్తావు.
అర్థం అవలేదా?
ఏమైంది?
ఇవాళ పెద్ద ఖాళీగా ఉంది. ఆదివారం అయితే అసలు దీనికి ఫోటో తీసేది కూడా ఛాన్స్ లేదు.
ఆదివారం అండి.
ఉండదండి అసలు. అసలు ఈ అక్కడి నుంచి మొత్తం ఇదంతా కూడా అసలు ఒక ఫోటో తీయలేవు.
అదే అదే.
ఆదివారం మంగళవారం కూడా.
లోపలికి ఎప్పుడు వెళ్ళనిస్తారండి? లోపలికి ఎప్పుడు వెళ్ళ?
లేదండి పర్మిషన్. ఇది వరకు అయితే డైరెక్ట్ లోనకు ఉండేది. అయితే ఏదో వర్షం మీద వచ్చేసారి లోన ఉన్న బయట కొట్టుకుపోయారండి ఇలా కిందకి. అప్పుడు ఆల్రెడీ అందరూ చనిపోయారంట.
అదేనండి.
అప్పుడు మూసేశారు అన్నమాట. లోనకి మనం ఎప్పుడు లేదు పర్మిషన్.
ఓకే ఓకే.
అంటే ఏం లేదు, తీసుకుని ఒకరు వెళ్తే ఎలా మనం అందరూ వెళ్ళిపోతారని ఇంకా మొత్తం బంధిస్తారు అన్నమాట.
అదేనండి. అదే
ఎందుకంటే ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఒక్కటంటే లోనకి మేము 10 సార్లు ఉంటాం.
అదేనండి.
మీరు ఇది వరకు రాలేదా?
ఎప్పుడు ఫస్ట్ టైం అండి ఇది.
లేదండి, అది ఫస్ట్ ఫస్ట్ అయితే ఏమి ఉండేది కాదు.
Okay okay.
అసలు ఈ సిడీలు కూడా లేవండి అసలు.
అమ్మో, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కదండి.
ఎవరికి తెలియదు అది. వాటర్ అయితే మటుకు కనిపెట్టకుండా ఉడతారం కాదు. కొండల మీదే అలాగా. కానీ మీరు నీళ్ళు నోట్లు పోసుకొని అంత తీయకుండా చూసారా?
పోసుకోలేదు,
అబ్బో అసలు పోసుకోండి, ఇది ఫిల్టర్ వాటర్ చాలు.
మా తల్లి, మా గుబ్బల మంగమ్మ తల్లికి ఇదండి gubbala mangamma thalli ఎంట్రన్స్ ఇది. అమ్మ అమ్మవారి ఎంట్రన్స్. అమ్మ గుబ్బల మంగమ్మ తల్లికి జై. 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 ఇదిగోండి సార్, అమ్మవారి యొక్క గుడి అనమాట ఇది.
అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి. నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ. అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి, గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై.
ఖచ్చితంగా
అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై. జై గుబ్బల మంగమ్మ తల్లికి జై. గుబ్బల మంగమ్మ తల్లికి జై. మంగమ్మ తల్లికి. అబ్బా అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై. జై గుబ్బల మంగమ్మ తల్లికి. అమ్మా గుబ్బల మంగమ్మ తల్లికి జై.
బాగా మొక్కలు పళ్ళు జాబులు వచ్చి బాగా
జై గుబ్బల మంగమ్మ తల్లికి జై. జై గుబ్బల మంగమ్మ తల్లికి. మా పెద్ద దయ వల్ల ఈ గుడికి రావటం నా అదృష్టం అన్నమాట. అంటే అమ్మ స్వామివారిని చూస్తాను, అమ్మవారిని చూడాలి అని అనుకోవటం వేరు, ఇంత దట్టమైన అడవుల్లో ఇక్కడ అమ్మవారిని తలుచుకుని పట్టుకోవడం వేరనమాట. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. అమ్మవారి యొక్క రూపం కూడా చాలా స్థిరస్థాయిగా ఉండిపోయేలా ఉందన్నమాట. అయితే లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. ఈ అండ్ దాని పక్కన ఈ చుట్టూరు కూడా చాలా చాలా వ్యూ అయితే కూడా చాలా చాలా బాగుంది. సో అంటే యాక్చువల్లీ ఇక్కడ నా దరిద్రం పోవాలి అని దండం పెట్టుకుందామని వచ్చాను, కానీ అమ్మవారిని చూస్తూ ఉంటా నేనేం కోరుకుందాం అనుకున్నది అంటే నా కోరిక అయితే మర్చిపోయాను అనమాట. పర్లేదు, ఎందుకంటే మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మళ్ళీ ఇంకోసారి కలుస్తా, ఏదో దేవుడి దయవల్ల, పెద్ద అయిన దయ వల్ల అనేది బాగుంది. ఆయన చల్లగా ఉంటే నేను బాగుంటాను, అంతే. అమ్మ గుబ్బల మంగమ్మ తల్లికి జై, మంగమ్మ తల్లికి జై, జై మంగమ్మ తల్లికి, గుబ్బల మంగమ్మ తల్లికి జై.